ఈ రోజు గ్రహబలం పాక్షికంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగులకు పని ప్రదేశంలో ఒత్తిడులు గోచరిస్తున్నాయి. వ్యాపారాలు మందకొడిగా సాగే అవకాశం ఉంది. అయితే మధ్యాహ్నం నుండి పరిస్థితిలో మార్పు సంభవించి అనుకోని ధనలాభాలతో రోజు పూర్తవుతుంది. దూర ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. అనవసర వాదనలకు దూరంగా ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణ, శివారాధన మీకు అనుకూలతలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ 6. వృషభరాశి. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఆకస్మికంగా పెద్ద మొత్తంలో ధనలాభాలు సూచితం. బంగారంపై పెట్టుబడులు, నూతన ఆభరణాల కొనుగోలుకు ఆస్కారం కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. వెంకటేశ్వర స్వామికి తులసి మాల సమర్పించండి. అనుకూలతలు పెరుగుతాయి. లక్కీ కలర్ బంగారు వర్ణం. లక్కీ నెంబర్ 9. మిథునరాశి. ఈ రోజు ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత అద్భుతంగా ఉంది. మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగులకు ప్రమోషన్లు, నిరుద్యోగులకు నూతన అవకాశాలు వచ్చే రోజు. వ్యాపారాల్లో విపరీత ధనలాభాలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు కలిసివస్తాయి. అగ్రిమెంట్లకు అనుకూలం. అమ్మవారి దర్శనం మేలు చేస్తుంది. లక్కీ కలర్ గంధం రంగు. లక్కీ నెంబర్ 6. కర్కాటక రాశి. ఈ రోజు మీకు గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు. సన్నిహితులతో విభేదాలు రాకుండా చూసుకోండి. చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యత కనిపిస్తుంది. ఫైనాన్స్ విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. హామీలపై సంతకాలు పెట్టవద్దు. స్థిరాస్తి కొనుగోళ్లు మరో 3 రోజుల వరకు వాయిదా వేయడం మంచిది. వ్యాపారాలు మాత్రం ఆశించిన లాభాలు అందుకుంటారు. ఈ రోజు మీరు ఆ ముక్కంటిని ఆరాధించండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ 6. ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలంగా ఉంది. శని ప్రభావం కనిపిస్తున్నప్పటికీ కుజుడు శుభుడు కావడం వల్ల పనులు విజయవంతమవుతాయి. కానీ మానసికంగా కొంచెం అస్థిరంగా ఉంటుంది. ధనలాభాలు సంభవం. ఉద్యోగులు పనిపై శ్రద్ధ పెట్టండి. అధికారులను ప్రసన్నం చేసుకోండి. శివారాధన మీకు అనుకూలతలనిస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నెంబర్ 9. ఆరాశి గ్రహబలం అనుకూలంగా ఉంది. ఈ రోజు అనుకోని శుభాలు కలిగే రోజు. మానసిక ఒత్తిళ్లు తగ్గి అనుకోని శుభాలు అప్రయత్నంగా కలుగుతాయి. పని ఒత్తిడి ఉన్నప్పటికీ డబ్బు కలిసి వస్తుంది. సోదరులతో ఆస్తి వివాదాలు తలైతే అవకాశాలున్నాయి. జాగ్రత్త. ఉద్యోగులకు అనుకూలమైన రోజు. గణపతి ఆరాధన మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ పచ్చ. లక్కీ నెంబర్ 5. ఆరాశి ఈ రోజు రవి శుక్రుల అనుకూల దృష్టి వల్ల అనుకోని శుభాలు చవి చూస్తారు. చేపట్టిన పనుల్లో విజయం సంభవం. ఆర్థిక లాభాల సూచన ఉంది. మీకు పెద్ద మొత్తంలో ధనం కలిసి వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వారికి భూముల క్రయ విక్రయాలు కలిసి వస్తాయి. శత్రుజయం, అనుకూలమైన ఆరోగ్యం కలుగుతుంది. పంచముఖి ఆంజనేయ స్వామి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ కాషాయం. లక్కీ నెంబర్ 9.
ఈ రోజు గ్రహబలం అనుకూలత కొంచెం తక్కువగా ఉంది. మీ ఆరోగ్యంపై అలాగే పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పెద్ద ఇన్వెస్ట్మెంట్ల జోలికి పోవద్దు. ముఖ్యమైన పనులు వాయిదా పడే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత తక్కువగా ఉంది. ఇతరులకు హామీలు, నూతన ఒప్పందాలలో సంతకాల్లో జాగ్రత్త, అప్రమత్త అవసరం. వ్యాపారులకు శ్రమ ఎక్కువ, లాభాలు తక్కువగా ఉండే రోజు. విష్ణు సహస్రనామాల పారాయణ మీకు శుభాలు చేకూరుస్తుంది. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ 3. ధనురాశి. ఈ రోజు గ్రహబలం అనుకూలత బాగుంది. కానీ శని ప్రభావం కొంచెం ఇబ్బంది పెడుతుంది. ప్రైవేట్ ఉద్యోగులు పనిపై శ్రద్ధ పెట్టండి. మాటలు తగ్గించండి. జీవిత భాగస్వామితో అనవసర వాగ్వివాదాలకు వెళ్లవద్దు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంది. మీకు రావాల్సిన బాకీల విషయంలో అప్రమత్తత అవసరం. వ్యాపారులకు శ్రమ ఉన్నప్పటికీ డబ్బు మాత్రం కలిసి వస్తుంది. ఈ రాశి స్త్రీలకు చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి. అమ్మవారిని ఆరాధించండి. చిక్కులు తొలగుతాయి. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నంబర్ 9. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. అప్రయత్న లాభాలు సూచితం. పెట్టుబడులకు అనుకూలం. స్టాక్స్పై ఇన్వెస్ట్మెంట్లు కలిసి వస్తాయి. అనుకోని దీర్ఘకాలిక పెట్టుబడి అవకాశాలు మీకు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలం. ఉద్యోగులకు మానసికంగా కొంచెం ఆందోళన ఉండే అవకాశాలున్నాయి. వ్యాపారులకు పని ఒత్తిడితో పాటు ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఈశ్వరారాధన కలిసి వస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నంబర్ 1. కుంభరాశి. ఈ రోజు గ్రహబలం అంతగా అనుకూలం కాదు. కాకపోతే గురుబలం తోడవటం వల్ల మాటకు విలువ పెరుగుతుంది. పనుల్లో కొంత విజయం కనిపిస్తుంది. అయితే ఖర్చులు విపరీతంగా ఉండటం వల్ల వచ్చిన ఆదాయం నిలవదు. వ్యాపారులకు ధన వ్యవహారాల్లో అప్రమత్తత అవసరం. ప్రైవేట్ ఉద్యోగులు వెన్నుపోటు పొడిచే సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. హనుమాన్ చాలీసా పఠించి రోజు ప్రారంభించండి. మానసిక స్థిరత్వం లభిస్తుంది. లక్కీ కలర్ కాషాయం, లక్కీ నెంబర్ 3. ఈ రోజు మీకు గ్రహబలం సామాన్యంగా ఉంది. కేతు ప్రభావం అనుకూలంగా ఉన్నప్పటికీ పని ఒత్తిడి, చిరాకు ఎక్కువగా ఉంటాయి. మాటల్లో అదుపు అవసరం. ఆర్థికంగా మాత్రం పర్వాలేదు. ఉద్యోగులకు పని ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం ఉంది. వ్యాపారాలకు శ్రమతో లాభాలను అందుకుంటారు. నూతన పెట్టుబడులకు అంతగా అనుకూలంగా లేదు. అమ్మవారి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు, లక్కీ నంబర్ 5.